నమస్కారం, Merzaa television స్వాగతం.
అతను పాదయాత్ర చేయవలసి వస్తుంది ఈ RDTను కాపాడుకోవడానికి కోసమని ఇంకా ప్రారంభం కాకముందే నాకు మాట్లాడినాడు. అతనికి ఎందుకంటే దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ నాకు తెలిసి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగిగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లోనే పనిచేశాడు అతను. జరిగితే మంచి జరగాలి కానీ నష్టం జరగకూడదు అనేది మాత్రమే నేను నమ్మేటువంటి వాడిని. మా వల్ల నష్టం జరగదు. అందువల్ల చివరి ప్రయత్నంగా మేము చేస్తాం. నేను ఒక్క భరోసా ఇస్తా ఉన్నాను తల్లి, మీకు ధైర్యంగా ఉండండి. కానీ మీరు మౌనంగా ఉండి ఊరికే ఉంటే ఎవడో చేస్తారు రంగా ఏదో పాదయాత్ర చేసుకుంటాడులే, లేకపోతే ఎమ్మెల్యే పోయి ఏదో ఢిల్లీ పోయి కలిసి వస్తాడులే, ఇంకో ఎంపీ కలిసి వస్తాడు, ఇట్లా ఉండదు, ఈ భావన ఉండదు. మేమున్నాం, ఇది కాపాడుకోవడానికి మేమున్నాం. రంగన్న నువ్వు పాదయాత్ర చేస్తున్నావు, ఇది సాధించేంత వరకు మేము ఉంటాము అనేటువంటిది ఉండండి. ఇది సాధిస్తాం, సాధించేది కాదు నిలుపుకుంటాం, సాధించేది కాదు ఇది నిలుపుకుంటాం. ఆ నమ్మకం నాకుంది. మీతో పాటు నేను కూడా ఒక వ్యక్తిగా ఈరోజు రాజకీయంగా రాలేదు ఇది. దయచేసి ఎవరు ఎక్కడ కూడా, ఎవరు ఏ పార్టీలో వాళ్ళు కూడా ఇది రాజకీయాలకు సంబంధం లేకుండా కేవలం ఈ ఊర్లో చూసి నలుగురు ఐదు కంటతడి పెడతా ఉన్నారు. నలుగురు ఐదు కంటతడి, ఆ కంటతడి ఏమైనా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళుగా రంగన్న ఒక పవిత్రమైనటువంటి ఆశయంతో చేస్తున్నటువంటి ప్రయత్నానికి మేము కూడా తోడు ఉండాలి అనేటువంటి దాంతోనే ఇక్కడ రావడం జరిగింది. దీన్ని ఎవరు ఎక్కడ కూడా రాజకీయంగా చూడవలసినటువంటి అవసరం లేదు. ఇది కేవలం RDTను మళ్ళీ పునరుద్ధరించుకోవడం ఒక్కటే మన లక్ష్యం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. నాకు ఇందాక మీరు చెప్పినారు, ఈ ఆసుపత్రుల గురించి ఎక్కువగా చెప్పినారు మీరు.
ఆర్డిటీలో ఉన్నటువంటివి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి నాకు చెప్పింది ఏమంటే, మరో 3 మాసాలు లోపల ఈ ఫండింగ్ వచ్చేటువంటి దాన్ని యథావిధిగా వచ్చేటువంటి విధంగా చేయకుండా పోతే భయపడవద్దు, కానీ ప్రమాదాన్ని గురించి మాత్రం మీకు చెప్తా ఉన్నాను. ఒక 3 మాసాల లోపల ఇది పరిష్కారం కాకపోతే ఆసుపత్రులే క్లోజ్ చేయవలసి వస్తుంది అనేటువంటి ప్రమాదం ఉంది. ఇది చాలా పెద్ద ప్రమాదం. RDT తరఫున నడుస్తున్న ఆసుపత్రులన్నీ క్లోజ్ అయితే పరిస్థితి ఏమవుతుంది? నేను నిజంగా ఈ ఊర్లో పిల్లల పేరు టీచర్ కుమార్ 6-7 నెలల జీతం రాకపోయినా ఆ పిల్లలకి 22 మంది పిల్లలు వస్తా ఉన్నారు, వాళ్ళకి చదువు చెప్తానంటా ఉన్నాడు.
కుమార్.
ఎంత గొప్ప మనసు వారికి. అంతకు మించి నేను కుమార్ని అభినందించేది ఏమంటే, నేను చేస్తుంది ఆర్డిటీలో ఈరోజు జీతం రావడం లేదు అనేది కాదు, నేను పని చేస్తుంటే వచ్చి తీరుతుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని చెప్పాను. ఎంత నమ్మకం ఉండాలి RDT మీద, ఎంత విశ్వాసం ఉండాలి. చిన్నది కాదు, పెద్దది కావచ్చు, ఏమైనా కాదు. కొన్ని సాధించడానికి చేశాము, కొన్ని సాధించి ప్రజలకు బాధ్యతగా అప్పచెప్పడానికి చేసినాం. రెండు ఏదో ఒకదానిలో ఉన్నప్పుడే కాదు, ఇవి చేసాం కాబట్టి పాదయాత్రకు ఉన్నటువంటి గొప్పతనం ఈనాడు కాదు, మహాత్మా గాంధీ దండి యాత్ర ప్రారంభం చేసినప్పటి నుంచి ఉప్పు సత్యాగ్రహం అప్పటి నుంచి దీనికి ఒక పవిత్రత ఉంది, పవిత్రత ఉంది. సో పాదయాత్ర చేసినప్పుడు ఏది కూడా దానివల్ల నష్టం ఉండదు, లాభమే ఉంటుంది, ప్రజలకు మంచే జరుగుతుంది. సో నేను కూడా ఆ రోజు ఫెర్రర్ గారు అంతిమ సంస్కారాలు జరిగినప్పుడు చెప్పినటువంటి మాట గుర్తుంది. తప్పకుండా అంటే ఇది రాజకీయం చేయడం మంచిది కాదు అనేటువంటి, ఎందుకంటే కాంగ్రెస్ నుంచి ఏదైనా ఒక మాట గట్టిగా మాట్లాడితే ఢిల్లీలో దానికి ఎట్లా వ్యతిరేకం చేయాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోవడం లేదు. అయినా త్వరలోనే నేను కూడా ఢిల్లీకి వెళ్తాను. ఢిల్లీకి వెళ్ళి అక్కడ నేను కూడా నేరుగా అక్కడ హోమ్ మినిస్టర్ను, ప్రధానమంత్రిని కలిసే ప్రయత్నము చేస్తాను, మా పెద్దలతో కూడా కలిపి.
గా మార్చారు. అలాగే అనంతపురం జనం, అలాగే జగన్ సార్ నన్ను ఎంపీ రంగయ్యగా మార్చారు. ఇప్పుడు పాదయాత్ర చేయడానికి వాళ్ళు చేస్తున్న దాన్ని ఎదుర్కోవడానికి శక్తిని ఇచ్చారు. ఇప్పుడు ఒకటే అయితే రాజకీయాలకు పెద్ద రాజకీయాలు తెలిసినోడిని కాదు, రాజకీయ కుటుంబం కూడా కాదు నాది. పేదల కష్టం. ఇప్పుడు మీరైతే ఏదైతే కన్నీళ్ళలో తడి ఉందో, కన్నీళ్లు పెట్టుకుంటున్నారో అవి రాకూడదనే ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను. నా వంతు బాధ్యతగా గట్టిగా కోరుకుంటున్నది ఏంటంటే పొలాల్లో తడి ఉండాలి కానీ కళ్ళల్లో తడి ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. అందువల్ల ఈ ప్రాంతం కోసం, ఈ ప్రజల కోసం మనం అందరం కూడా కలిసి కట్టుగా పనిచేద్దాం. మొన్ననే నన్ను ఒక పోలీస్ ఆఫీసర్ అడిగాడు మొదటి రోజు, వీలైతే అరెస్ట్ చేయాలా లేదా చేయకూడదా కన్ఫ్యూజ్ అవుతూ అడిగాడు. నిజంగానే మీరు చేస్తే పాదయాత్ర చేస్తే వస్తుందా FCRA అని చెప్పినాడు. భయపడతాయా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అవి చాలా బలమైనవి కదా అని. నేనేం చెప్పానంటే ఈ దేశ చరిత్ర సంస్కృతి చదువుకున్నోడిగా సార్ కూడా చెప్పారు దండి సత్యాగ్రహం గురించి. గాంధీజీ గారు వెళ్ళి ఉప్పు పట్టుకుంటే బ్రిటిష్ వాళ్ళు వణికిపోయినారు, వణికి వెళ్ళిపోయినారు కూడా. అట్లాంటి పరిస్థితి ప్రజలందరూ కలిసి వస్తే మన బతుకులు మన మెతుకులు మనకు మిగులుతాయి. వాటి కోసమే మనం ఎవరికి వ్యతిరేకం కాదు. ఎక్కడో విదేశాల నుంచి వచ్చే నిధులను కూడా అడ్డుకోవాల్సినంత దుర్మార్గం ఏముంటుంది? సుధాకర్ సార్ కూడా చెప్పినాడు, ఎంత వెతికినా తప్పులు కనపడట్లేదంటే తప్పులు ఉంటే కదా కనపడడానికి. ఆయన అదే చెప్పాడు, తప్పులు ఏం లేవు, ఆడిట్ చేసిన తప్పులు ఏం లేవు. ఒకవేళ నేనే తప్పులు చేస్తుంటే ఈసారికి నన్ను జైల్లో పెట్టిండ్రు. పాత తప్పులు ఏం లేవు కాబట్టి నన్ను తిరగనిస్తున్నారు. పాత కేసులు ఉండింటే ఇంతవరకు తిరిగేది కూడా లేదు. అందువల్ల రాజకీయాలకు సంబంధం లేదు. పెద్దలు అంత ఉదయాన్నే వచ్చి ఇక్కడికి వచ్చి మాకు స్ఫూర్తిని అందించారు. కలిసికట్టుగా కొనసాగుదాం. ఎటువంటి పరిస్థితుల్లో FCRA వచ్చేంత వరకు కూడా శాంతియుత పద్ధతుల్లోనే, గాంధేయ మార్గంలోనే పోరాటాలు అయితే, ప్రజా పోరాటాలు అయితే కొనసాగుతాయని తెలియజేస్తున్నాను. నాకున్న ఒకటే ఒకటి మలచాలనుకున్నది ఏంటంటే రాజకీయ ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మార్చాలన్నదే నా ఉద్దేశం. అది నెరవేరుతుంది. ఆ దిశగా నేను నడుస్తున్నాను. ఆశీర్వదించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెద్ద ఆయనకు, అలాగే అక్కడ ఉన్న దేవుళ్ళకు కూడా నీలకంఠాపురం నుంచి వచ్చిన ప్రసాదానికి, నూతన వస్త్రానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి ఒక ప్రత్యేక ఆహ్వానితుడు అని నేను అన్ను. నాకు బాధ్యత ఉంది, ప్రజలందరినీ కాపాడుకునే బాధ్యత ఉంది అనే ఒక గురుతర బాధ్యతతో మనందరితో కలిసి మాట్లాడడానికి వచ్చిన మనందరి ప్రియతమ నేత డాక్టర్ నీలకంఠపురం రఘువీరారెడ్డి గారు మరియు ఒక అధికారిగా ఇక్కడ పనిచేస్తూ మళ్ళీ ఎంపీ అయ్యి ప్రజా సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఈరోజు అనేక మందికి అందవలసిన సహాయం అందడం లేదని తనకు తానుగా ఎవరు ఎవరి సలహా సహకారం లేకుండా ఈ పాదయాత్ర చేపట్టినటువంటి మిత్రులు రంగయ్య గారికి, అతనికి సహకరిస్తున్నటువంటి, రాజకీయాలకు అతీతంగా సహకరిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక ప్రముఖ కవి కాళోజీరావు అని తెలంగాణలో ఉన్నారు, పరమపదించారు, లేరు. నేను మేము కాలేదు, మనం ఎప్పుడయ్యేది అనే భావన ఆయనకు ఉండింది. స్పెయిన్ ఎక్కడ, మన అనంతపురం ఎక్కడ, ఇలాంటి ప్రదేశానికి ఫాదర్ విన్సెంట్ ఫెరర్ గారు, విశాల ఫెరర్ గారు 1969లోనే వచ్చి తర్వాత.